నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశంలో ఉన్న చాలా మందికి pakistan చాలా గొప్పగా కనిపిస్తూ మన pakistan మన pakistan అని భుజానికి ఎత్తుకుంటుంటే pakistan బతుకేంటి, pakistan పరిస్థితి ఏంటి, pakistan అంత దౌర్భాగ్య దేశం లేదు అని ఆ దేశంలోని సినీ నటి మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్గా మారడమే కాదు, pakistan ఇజ్జత్ని తీసుకెళ్లి మూసీలో కలిపేసినాయి. ఏం మాట్లాడిందో ఒకసారి చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
आज यौम तकबीर है। मैं यहाँ कराची के इंटरनेशनल एयरपोर्ट पे खड़ी हूँ और आज के दिन जबकि हमें pakistan की अचीवमेंट्स को सेलिब्रेट करना चाहिए, मैं ये देख रही हूँ कि यहाँ पर किसी भी वॉशरूम में पानी नहीं है। लोग वज़ू करना चाह रहे हैं, नमाज पढ़ना चाह रहे हैं, बच्चों को लेकर वॉशरूम जाना चाह रहे हैं और पानी नहीं है। हमारे एयरपोर्ट्स का, हमारे इंस्टीट्यूशंस का, हमारे सिस्टम्स का ये हाल क्यों हो गया है? और कोई इस चीज़ को मानने के लिए राजी नहीं है कि ये गलतियां हैं जिनको ठीक करने की ज़रूरत है। बड़े बड़े प्रोजेक्ट्स बन रहे हैं, नई ट्रेन्स के बारे में बात हो रही है, लेकिन पुराने सिस्टम्स को इंटरनेशनल एयरपोर्ट के बाथरूम्स तक में पानी मुहैया नहीं हो रहा। अफसोस का मकाम है।
రైట్, ఆవిడ చెప్పింది విన్నారు కదా. మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె. ఇది pakistan పరిస్థితి. చాలా గొప్పగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ మీడియా ముందు మాట్లాడుతోంది. కానీ నేను pakistan లోని ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఈ ఎయిర్పోర్ట్లో కనీసం వాష్రూమ్స్లో నీళ్లు రావట్లేదు, నమాజ్ చేసుకోవడానికి చేతులు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు రావట్లేదు, కనీసం చిన్నపిల్లలు బాత్రూమ్కి వెళ్తే నీళ్లు లేవు. ఇక్కడ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందంటే ఒక దారిద్ర పరిస్థితిలో ఉన్నాం. కానీ pakistan ప్రభుత్వం మాత్రం చాలా గొప్పగా మేము అవి కడుతున్నాం, ఇవి చేస్తున్నాం, అవి చేస్తున్నాం, మేము దుమ్ము దులిపినాం, మేము చాలా గొప్పలం అని చెప్పుకుంటుంది. ఇజ్జత్ తీసేసింది, ఇజ్జత్ ఉండాలి అనే విధంగా మాట్లాడి ఇజ్జత్ తీసి పడేసింది. ఇప్పుడు చెప్పండి బాయ్, pakistan తో భారత్ యుద్ధం ఆపేసిందా, కొనసాగిస్తోందా? యుద్ధం అంటే ప్రతిసారి బుల్లెట్ పట్టాల్సిన అవసరం ఉందా? కడుక్కోనికి కూడా నీళ్లు లేకుండా చేసింది. ఇది కాదా గెలవడం అంటే? ఓ పక్క నుంచి ప్రభుత్వం మేము భారత్ మీద అది చేసినాం ఇది చేసినాం అని గొప్పలు చెప్తుంటే, అరే బాయ్ బాపా పాప నీ గొప్పలు తగలడా అని భారతదేశంలోని పౌరుల నుంచి, సారీ pakistan లోని పౌరుల నుంచి pakistan లోని సెలబ్రిటీల వరకు బయటకు వచ్చి pakistan మేడిపండు తెలుసు కదా, మేడిపండు చూడు మేడిమయుండు, నువ్వు పొట్ట విప్పి చూడు పురుగులుండు అని మేడిపండు కథను ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఇక pakistan పని ఖేల్ ఖతం, దుకాన్ బంద్ త్వరలోనే కాబోతుందని అర్థమైందా?
అర్థమైందా కాలేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తానికి భారత్ వ్యూహం ఫలిస్తుందా లేదా, మోదీ చాణక్యునికి మించి తెలివితేటలతో అడుగులు వేస్తున్నారని మీరు భావిస్తున్నారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.